హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మంచిగా ఉన్నా. చాలా రోజుల నుంచి మీకు విషయం చెప్దాం అనుకుంటున్నా, డిలే చేస్తున్నా మళ్ళీ. చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అని చెప్పి. అయితే ఏంటంటే ఆడవాళ్ళకు ఉపయోగపడేది ఉపయోగపడేది సో నాకైతే ఉపయోగపడేది అనిపిస్తుంది. సో అందుకే చెప్తున్నా. అయితే నేను ఈ డిసెంబర్ మంత్ ఎయిత్ ఎనిమిదవ తారీఖు కొంపల్లిలో ఉన్నటువంటి Delight Kitchen night twelve ten, correct twelve ten అంతే, టెన్ ఫిఫ్టీన్ మధ్యలో. సో అక్కడికి వెళ్ళాము నేను మా హస్బెండ్ ఇద్దరము ఫుడ్ తీసుకోవడానికి. డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారు అని అంటే అప్పటికి ఓవర్ టైం అయిపోయిందని చెప్పేసి క్లోజ్ చేపిస్తున్నారు ఆ డిలైట్ కిచెన్ వాళ్ళని. చాలామంది బయట ఇట్లా గ్రూప్స్ గ్రూప్స్గా ఇట్లా ఉన్నారన్నమాట. సో అక్కడ ఫ్రంట్లో పార్క్ చేస్తూ ఉంటే కూడా ఫ్రంట్కి వద్దండి కొంచెం పక్కన పెట్టండి అని చెప్పేసి ఒకతను అన్నారు. సరే అని చెప్పేసి కొంచెం పక్కన అది బ్లూ కలర్లో ఇట్లా రేకులు, కూలింగ్ రేకులు ఇట్లా నిలబెట్టి ఉన్నాయి, అక్కడ అక్కడ పెట్టినాం అన్నమాట మేము బైక్. సో మా హస్బెండ్ లోపలికి ఫుడ్ తీసుకోవడానికని వెళ్ళారు. ఎనిమిదవ తారీఖు పన్నెండు అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాల ప్రాంతంలో. అయితే ఒక దగ్గర దగ్గర ఒక డెబ్బై మంది అరవై మంది దాకా ఉంటారు. అక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది. సో ఆ డిలైట్ కిచెన్ నుంచి బయటకు వస్తూ ఉంటే రైట్ సైడ్లో చిన్నగా అది వాటర్ బాటిల్స్ అవి అన్ అమ్ముతూ ఉంటారు. అది చిన్నగా ఉంది, ఒక అదొకటి కూలింగ్ రేకులు వేసి ఉన్నట్టున్నాయి, నాకు అంత ఐడియా లేదు. అయితే అందులోంచి ఒక పర్సన్ వచ్చిండు. చిన్నగానే ఉన్నాడు, హైట్ తక్కువ ఉన్నాడు. ఒక కవర్ తీసుకొని, ఫుడ్ కవర్ అనుకుంటా, ఆ ఫుడ్ కవర్ తీసుకొని బయటికి వచ్చినాడు. బయటికి వచ్చిన తర్వాత తను స్మోక్ చేసుకుంటూ వచ్చినాడు. స్మోక్ చేసుకుంటూ వచ్చిండు. నేను మా హస్బెండ్ పెట్టిన బైక్ దగ్గర ఉన్న చాలామంది ఆ డిలైట్ కిచెన్ నుంచి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. సో అంతకంటే ఎక్కువ టైం అయినప్పుడు కూడా మేము అక్కడికి వెళ్ళినాము, కానీ అప్పటికి ఎప్పుడు అట్లా డిపార్ట్మెంట్ వాళ్ళు రాలే. సో ఆ రోజు తొందరగా క్లోజ్ చేస్తుండే, వాళ్ళని చూసి తొందరగా క్లోజ్ చేస్తున్నట్టున్నారు. అంటే చాలామంది ఇద్దరు ముగ్గురు లేడీస్ కనిపించారు, ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళిపోయారు ఆ డిలైట్ కిచెన్ నుంచి. ఈయన వెళ్ళిండి, ఇంకా వస్తలేడు మా హస్బెండ్. సో ఆయన కోసం నేను చూస్తూ ఉన్నా, వస్తలేడు. అయితే ఈ వాటర్ బాటిల్ అమ్మే అది ఒకటి చిన్న రూమ్ ఉందని చెప్పాను కదా, అందులోంచి ఒక అతను బయటికి వెళ్ళాడని చెప్పాను. అతను స్మోక్ చేస్తూ నాకు ఫ్రంట్కి వచ్చి ఇట్లా అక్కడ కూలింగ్ రేకులు ఉన్నాయి నిలబెట్టి బ్లూ కలర్వి, సో దాన్ని కొరిగి స్మోక్ చేస్తున్నాడు. స్మోక్ చేసుకుంటున్నాడు కదా, మనం ఎందుకు అటు సైడ్ తిరగడము అని చెప్పేసి నేను అటు సైడ్ ఉన్నా, ఆయనకు ఫేస్ టు ఫేస్ డైరెక్షన్. నేను అటు సైడ్ ఉన్నప్పుడు ఆయన వచ్చి నా ముందట ఉన్నాడు, తను స్మోక్ చేస్తూ ఉంటే ఇంకా నేను ఇటు సైడ్ తిరిగిన, మెయిన్ రోడ్ సైడ్ తిరిగినా ఏంటి వీళ్ళందరూ ఇట్లున్నారు, ఈ పోలీస్ వాళ్ళు ఇక వాళ్ళేదో డిస్కషన్ చేసుకుంటున్నారు, ఇంకా రావట్లేదు ఏంటి మా హస్బెండ్ అని చెప్పేసి నేను చూస్తూ ఉన్నా. సో చూస్తూ ఉంటే ఇంకా రావట్లేదు.
ఆయన స్మోక్ చేస్తూ స్మోక్ చేస్తూ ఏం చేస్తున్నాడు, కొంచెము అటు ఇటు నేను తిరిగి ఇటు తిరిగేసరికి మళ్ళీ ఇట్లా కొంచెము డిఫరెంట్గా అనిపించింది నాకు ఆయనను చూస్తే. అంటే కొంచెం బాగా తాగేస్తున్నాడు, స్మోక్ చేసుకుంటా ఇట్లా కొంచెము ఇట్లా ఉఫ్ అని ఊతున్నాడు. అంత దూరం ఉండి కూడా ఇటు సైడే నేనున్న సైడే. ఏమనాలి, ఈ తాగినోన్ని ఏమన్నా అంటే ఇప్పుడు అంత నా పరువు పోతుంది అని చెప్పేసి ఏం చేసిన, సైలెంట్గా ఉన్నా. మళ్ళీ ఏం చేసిండు, మా హస్బెండ్ వచ్చిండు వెంటనే. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఆయన ముందే ఉంది బైక్, ఆయన ముందు ఒక బైక్ ఉంది, వాడి ముందు ఒక బైక్ ఉంది, సిగరెట్ స్మోక్ చేసే వాడి ముందు ఒక బైక్, దాని తర్వాత మా బైక్ ఉంది. సో మా బైక్ పైన వచ్చి మా హస్బెండ్ కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఒకతను వచ్చి మా హస్బెండ్ తోటి మాట్లాడుతూ ఉండే, ఈయన బైక్ తీస్తే ఎక్కుదామని చెప్పేసి నేను అనుకున్నా. అయితే మాట్లాడుతూ ఉంటే కథం మళ్ళీ ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, ఏం అడుగుతున్నాడా అని చెప్పేసి నేను వెళ్ళిన. వెళ్తే వాళ్ళ ఆయన ఏదో అడిగిండు సెల్లులో ఏదో చిన్న డౌట్, మా ఆయన క్లారిఫికేషన్ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత నేను మా ఆయన తీసిన బైక్ ఎక్కుదామని నేను అనుకునేసరికి వెనక సీట్ ఉంటుంది కదా, ఆ సీట్ దగ్గరకు వస్తున్నాడు ఆ తాగినోడు, సీట్ దగ్గరకు వస్తున్నాడు. వస్తూ ఉంటే ఇంకేంటి ఇట్లా చేస్తున్నాడు వీడు అని చెప్పేసి ఏం చేసినా సరే అని చెప్పేసి కొంచెం ముందటికి తీసుకో అని చెప్పేసి నేను అన్న బైక్ ముందటికి తీసుకున్నాక మళ్ళీ వచ్చిండు. మళ్ళీ వచ్చిన తర్వాత ఇంక అట్లనే చూస్తున్నాడు. అసలు నాకైతే ఎంత కోపం వచ్చింది అని అంటే, అట్లాంటి వాళ్ళతోటి నైట్ టైము అవసరం, అలాంటి వేస్ట్ గాళ్ళతోటి పెట్టుకోవడం, ఫుల్ తాగేస్తున్నారు, ఈ అది మన ఏరియా కాదు, ప్లస్ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సరిగ్గా సపోర్ట్ చేస్తారు చేయరు, ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి ఏం చేసినాము, ముందటికి ఇంకొంచెం తీసుకో అని సురేష్ అని చెప్పేసి నేను అన్నా. అన్న తర్వాత ఇంకాస్త ముందటికి తీసుకున్నాడు. అప్పుడు మళ్ళీ వచ్చిండు.